Hi hello welcome back to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి హైప్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసి మీ పాయింట్స్ ని యాడ్ చేయండి. అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు కథ అభి సిరి విత్ లవ్ part eleven. కథను రచించిన వారు అనురాధ గారు, వాయిస్ ఓవర్ శ్వేత. సిరిచందన ఏదైతే అనుకుందో అది చేసింది. తాను ఎవరో తన వాళ్ళు ఎవరో తెలియచేయకుండానే పెద్ద ప్రోడక్ట్ కంపెనీలో జాబ్ తెచ్చుకుంది. ఆ జాబ్ చిన్నదా పెద్దదా అని పక్కన పెడితే ఆమె వివరాలు తీసుకోకుండా ఒక జాబ్ ఇచ్చారు అక్కడి వాళ్ళు. జాన్ జాస్మిన్ గా ఆమెకు నామకరణం కూడా చేశారు. ఆయన హెల్ప్ లేకుంటే అంత ఈజీ అయ్యేది కాదు. ఏమో ఏదైతే ఏంటి, సిరి జాబ్ కొట్టేసింది, తన ప్రయత్నంలో సక్సెస్ అయింది. ఆ కంపెనీలో తల షాంపూ, ఆయిల్ నుండి ఒంటి సబ్బు, సెంటు వరకు, డి డిటర్జెంట్ పౌడర్ నుండి వేసుకునే బట్టల వరకు అన్ని ప్రోడక్ట్స్ తయారవుతాయి. అవి అన్ని దేశాలు ఎగుమతవుతుంటాయి. మార్కెట్లో ఆ కంపెనీకి మంచి పేరుంది. అందుకే ఆ కంపెనీలో అంత బిజీగా ఉంటారు. అలాగే ఆ కంపెనీ బాస్ వేరే ఇంకొన్ని బిజినెస్లు రన్ చేస్తున్నారు. వాటిలో కూడా చాలా లాభం వస్తూ అతడికి బిజినెస్ పరంగా ఎలాంటి దిగులు లేకుండా బిజీగా మంచి పొజిషన్లో ఉన్నాడు. ప్రస్తుతం అతడు ఏదో ప్రాజెక్టు కొరకు మీటింగ్ ప్రోగ్రాంలో ఫిక్స్ చేశాడు. కాసేపులో అంతా మీటింగ్కి హాజరవుతారు. ఆలోగా ప్రాజెక్ట్ ఫైల్ చెక్ చేస్తూ మొబైల్లో ఎవరితోనూ సీరియస్ డిస్కషన్ చేస్తూ ఉన్నాడు. అతడు ముందు ఒక నలుగురు వచ్చి నిల్చొని దేనికోసమో చర్చిస్తూ ఉన్నారు. అక్కడ కాస్త వేడి వాతావరణం అలుముకుంది అని చెప్పొచ్చు. ఆ ప్రాజెక్ట్ అలాంటిది. అందుకే ఉదయం నుండి తీరిక లేదు. నిన్నటి వరకు ఇంకాస్త టైం ఉంది అనుకుంటే సడన్ గా అంతా మారిపోయి తొందరపడాల్సిన అవసరం వచ్చింది. పక్క కంపెనీలో పోటీ ఎక్కువ అవ్వడంతో ఇప్పుడు అంతా హడావిడి పడాల్సిన పరిస్థితి ఏర్పడింది. అక్కడ ఉన్న అతడి మేనేజర్ అంతా తాను చేసుకుంటాను అని నమ్మకంగా చెప్పడం వల్లే ఇబ్బంది వచ్చింది. అతడు ఒక ఇంపార్టెంట్ వర్క్ మర్చిపోయాడు అని తెలుస్తుంది.
అసిస్టెంట్ మేనేజర్ జాన్ కూడా అక్కడే ఉన్నారు. ఆయన ఏదో రిపోర్ట్ రిపోర్ట్ ఇవ్వాల్సి వస్తుంది. వాళ్ళ బాస్ చాలా వర్క్ ప్రెషర్ ఫేస్ చేస్తూ ఉంటే మీటింగ్కి అంతా రెడీ సార్ అంటూ సెక్రటరీ వచ్చి చెప్పింది. అతడు ఓకే అని లేవబోతూ ఉండగా అతడి ముందు వేడిగా ఒక కాఫీ కప్ వచ్చి చేరింది. ప్రస్తుతం అతడి హెడ్ వేడెక్కిపోయి ఉంది. హెడ్ అని అక్కడ ఉన్న అందరికీ తెలుసు. అందుకే అతడి మేనేజర్ చిన్నగా నవ్వి, ముందు కాఫీ ఫినిష్ చేయండి బాస్ ప్లీజ్ అంటూ రిక్వెస్ట్ చేశాడు. ఆ వ్యక్తి అతడి వైపు గుర్రుగా చూస్తూ ఓకే అని కాఫీ అందుకొని ఒక్క సిప్ చేశాడు. అంతే, ఏదో షాక్ కొట్టినట్టయింది. మైండ్ హార్ట్ రెండూ ఒకేసారి స్పందించాయి. విచిత్రమైన అనుభూతి. చాలా హాయిగా ఇంకా ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉన్నా అతడికి ఏదో అనుమానం, ఇంకా చెప్పలేని ఆశ్చర్యం కలిగింది. మనసు ఏదో తెలియజేస్తూ ఉంది. అతడు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుంటూ కాఫీ పూర్తి చేసి చైర్పై నుంచి లేచి నిల్చున్నాడు. అవతలి manager, assistant manager, program designer Peter, secretary అంతా ఉన్నారు. బాస్ మీటింగ్కి రెడీ అనుకుంటూ ఉంటే అతడు వాళ్ళ వైపు అర్థం కానట్టు చూసి, ఈ కాఫీ ఎవరు చేశారు అని అడిగాడు. అంతే, అక్కడ ఉన్న వాళ్ళు అర్థం కానట్టు చూసి, ఏమైంది, బ్యాడ్ కాఫీనా సార్, సారీ బాస్ అంటూ ఉంటే ఆ వ్యక్తి అదే ప్రశ్న వేశాడు, ఈ కాఫీ ఎవరు చేశారు అని. జాన్ చిన్నగా నిట్టూర్చి, మేబీ జాస్మిన్ అయ్యుండొచ్చు, సారీ బాస్, బాగా చేయలేదా, తనకి ట్రైనింగ్ ఇవ్వమని చెప్తాను అని అంటుండగా అక్కడే ఉన్న సెక్రటరీ కలుగ చేసుకుని, మీ రికమెండేషన్ ఇప్పుడు ఎలా వర్క్ చేస్తుంది చూశారుగా అని ఏదో అనాలి అనుకుంది. అంతలో మీటింగ్ టైం కావడంతో మేనేజర్ ఇన్వాల్వ్ అవుతూ, బాస్ మనం వెళ్ళాలి, కాఫీ బాగుండకపోతే ఆ వర్కర్కి అని ఏదో మాట పూర్తి కాలేదు. ఆ వ్యక్తి ఎంతో హ్యాపీ అయిపోతూ, నో చాలా బాగుంది, నాకు నచ్చింది, నా ప్రెషర్ అంతా ఎగిరిపోయింది అంటే నమ్ము, నిజంగా గ్రేట్ కాఫీ, నా మనసుకి నచ్చిన వాళ్ళు చేసినట్టుంది అని అంటూనే, జాన్ ఆమె జాస్మిన్ అన్నారు కదా, నిజంగా తను జాస్మినేగా? అతడి డౌట్ ఏంటో అక్కడ ఉన్న ఎవరికీ అర్థం కాలేదు. జాన్ సమాధానం చెప్పేలోగా సెక్రటరీ కలగజేసుకొని, బాస్ టైం అయింది, మీకోసం అంతా వెయిట్ చేస్తున్నారు, మీరు ఈ మేడ్ నేమ్ డిస్కస్ చేయడం ఏంటి అని అసహనంగా పలికింది.
అతడు చేతి వాచ్ వైపు చూసి ఓకే అని ముందుకు కదిలాడు. కానీ మనసు కిచెన్ వైపు అడుగులు వేయమంటుంది. అక్కడి వాళ్ళు కాన్ఫరెన్స్ హాల్ వైపు నడిపిస్తున్నారు. ఈ పాటికే మీకు అర్థమయ్యే ఉంటుంది ఆ కాఫీ తాగి పరవశించిపోతున్న వ్యక్తి ఎవరో. మన కథలో గొప్ప ప్రేమికుడు, కథానాయకుడైన అభిరామ్. తన సతి చేతి కాఫీ అమృతంలా ఇట్టే ఆమె చేతితో చేసిన కాఫీ పసికట్టి ఆమెని ఆరాధిస్తూ తడబడిపోతున్నాడు. అతన్ని అంత విచిత్రంగా చూస్తుంటే కిచెన్ వైపు రెండు అడుగులు వేసి తడబడి అతని గమ్యం మార్చుకొని మీటింగ్కి హాజరు కావాలని వాళ్ళని చూపిన చూపిన వైపు కదిలాడు. అంతా ఆయన వెంట కదిలారు. జాన్కి మాత్రం చాలా హ్యాపీగా ఉంది. జాస్మిన్ మంచి కాఫీ ఇచ్చి బాస్ మూడంతా మార్చేసింది, గ్రేట్ అనుకున్నాడు. అక్కడ ఉన్న మన అర్జున్, అదే మేనేజర్ చిన్నగా నవ్వి, వీడికి ఏమైంది, నా మీద అరుస్తాడు అనుకుంటే కాఫీ మీద కిచెన్లో అసిస్టెంట్ మీద రీసెర్చ్ చేస్తున్నాడు అనుకుంటూ ఉన్నాడు అర్జున్. ఆలియా మాత్రం వచ్చిన కొద్ది సమయంలోనే ఆ పనికి మాలిన జాస్మిన్ బాస్ దగ్గర ఇంప్రెషన్ కొట్టేసింది అని తిట్టుకుంటూ ఉంది. వాళ్ళంతా వెళ్ళిపోయారు. అంతవరకు చాటుగా నిలుచుని చూస్తున్న మన హీరోయిన్ సిరిచందన, అదే జాస్మిన్ చిన్నగా నవ్వుకుంది. అందుకు కారణం ఆమె చేసిన కాఫీ అది రుచిగా ఉండడానికి కారణం అభిరామ్, అతడిచ్చిన ట్రైనింగ్. ఆమె చేసిన కాఫీ తాగుతూ అభిరామ్ ఇచ్చిన రియాక్షన్ చూసింది సిరిచందన. అతడి తడబాటు చూసి తనని గుర్తుపట్టారు అనిపించినా అతడు కిచెన్ వైపు కాకుండా మీటింగ్ హాల్ వైపు వెళ్లడంతో హమ్మయ్య అనుకుంది. ఇప్పుడు అర్థమయ్యే ఉంటుందిగా మన సిరిచందన సీక్రెట్గా ఎందుకు జాబ్లో జాయిన్ అయిందో, తను ఎవరో ఎందుకో చెప్పలేకపోయిందో. ఆమె అక్కడ పరిసరాలు గమనిస్తూ ఆమెకెవరైనా వర్క్ చెప్తే ఇంట్రెస్టింగ్గా ఇంకా వాళ్ళకి నచ్చేలా చేస్తూ ఉంది. కానీ కుకింగ్ వరకు ఆమెకు ప్రస్తుతం వచ్చింది కాఫీ ఒక్కటే అని క్లియర్గా చెప్పేసి తప్పించుకుంది. జాన్ గారి రికమెండేషన్ వల్ల ఎవరూ ఆమెని ఇబ్బంది పెట్టలేదు. ఎంతో ఫ్రెండ్లీగా ఉన్నారు. అంతేకాకుండా ఆఫీస్లో చాలా మంది ఇండియన్స్ ఉన్నారు. వాళ్ళల్లో తెలుగు వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. అందుకే ఆమెకు ఆ వాతావరణం ఇబ్బందిగా అనిపించలేదు.
వాళ్ళ మధ్య హుషారుగా తిరుగుతూ వర్క్ చేస్తూ అభిరామ్ కొరకు వాళ్ళ ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేస్తూ తాళి కట్టిన భర్త గారిని చాటుగా చూసి సైటు కొడుతుంది మన సిరిచందన. బట్ ఆ ఫీలింగ్ భలే ఉంటుంది. ఆమె వర్క్ చేస్తాను అని చెప్పిన త్రీ అవర్స్కి హాఫ్ అన్ అవర్ మిగిలింది. ఆ రెండున్నర గంటలు అభిరామ్ మీటింగ్లో ఉన్నాడు. ఎంతో షార్పుగా అక్కడి వాళ్లకు చెప్పాల్సిన విషయాలు చెప్పాడు. అతడు అంత ఎనర్జెటిక్గా కనిపించేసరికి ఆలియా ఇంకా అర్జున్ ఆశ్చర్యపోయారు. మీటింగ్ పూర్తయింది. అందరికీ వర్క్ అర్థమైంది. అభిరామ్ బయటకు వస్తుండగా అర్జున్ అడిగాడు, అభి, నువ్వు ఇంత సడన్గా ఎలా చేంజ్ అయ్యావు? ఉదయం నీలో నిరాశ దిగులు చూశాను. కాసేపటికి సారీ కాసేపటి క్రితం నేను చేసిన మిస్టేక్కి నా మీద కోపం చూస్తావు, బట్ మీటింగ్లో నీ ప్రెజెంటేషన్ ఎక్స్పెక్ట్ చేయలేదు అంటుంటే అభిరామ్ నవ్వుతూ, నా సిరిచందన నాతో ఉన్నట్టు మనసు చెప్పిందిరా. తన ఆలోచనలో నా గుండె వేగం పుంజుకుంది. అందుకు కారణం ఆ మేడ్, ఆ జాస్మిన్ కావచ్చు. ఆమె ఇచ్చిన కాఫీ నా సిరిచందన నీ దగ్గరగా తీసుకొచ్చింది అంటూ అర్జున్ విచి విచిత్రంగా చూడడం చూసి చిన్నగా నవ్వి, నీకు చెప్పినా అర్థం కాదు, కానీ ఎవరినైనా లవ్ చేయి తెలుస్తుంది అన్నాడు. అర్జున్ నిట్టూర్చి, ఎందుకు లవ్ చేసి పెళ్లి చేసుకుని నీలా పిచ్చోడ్నవ్వమంటావా? వద్దు బాబు, నన్ను ఇలా సింగిల్గా ప్రశాంతంగా ఉండని అన్నాడు. అభిరామ్ నవ్వుతూ, అదేంటి అంత మాట అన్నావ్ అని అడిగితే అర్జున్ విసుగ్గా, లేకపోతే ఏంట్రా, యూనివర్సిటీలో చదువుకుంటున్న నీ ఇష్టసఖి ఇక్కడ ఆఫీస్ కిచెన్లో కాఫీ చేసిన జాస్మిన్ చేతిలోకి ఎలా వస్తుంది? మరీ టూ మచ్ అనిపించడం లేదా అన్నాడు అర్జున్. అభిరామ్ నవ్వుతూ, అనిపించడం లేదు, so I want one cup coffee అని ఆర్డర్ వేసి అతడి క్యాబిన్ వైపు వెళ్ళిపోయాడు. జాన్కి మ్యాటర్ తెలియదు, బట్ బాస్కి కాఫీ నచ్చింది, అది జాస్మిన్ చేసింది, అదొక్కటే తెలుసు. అందుకే నవ్వుతూ గుడ్ జాస్మిన్ అంటూ ఆమెని కలిసే పనిలో ఉన్నాడు. ఆలియా అభిరామ్ ఆ కాఫీలో ఇంట్రెస్ట్ చూపించడం నచ్చకపోయినా ఇప్పుడు ఆమెకు వేరే వర్క్ ఉండడంతో ఆ పనిలో ఆమె బిజీ అయింది.
కిచెన్లో ఉన్న సిరిచందన వద్దకు జాన్ వచ్చి, good Jasmine, you are good work, బాస్కి నువ్వు చేసిన కాఫీ నచ్చిందంట, ఇంకో కప్ రెడీ చెయ్యి అంటూనే నీకిక్కడ ఎలా ఉంది అని ఎంతో ఆత్మీయంగా ఒక క్యారెట్ తీసుకొని సగానికి విరిచి ఆమెకు హాఫ్ పీస్ ఇస్తూ తినమన్నట్టు సైగ చేస్తూ ఆఫ్ అతడు తింటూ ఉన్నాడు. అచ్చం రుద్రవర్మ ఇలాగే చేస్తుంటారు. ఏదైనా సరే కూతురుతో షేర్ చేసుకుంటూ ఎంతో ఫ్రెండ్లీగా ఉంటారు. జాన్ కూడా అలాగే అనిపించారు. సిరిచందన నవ్వుతూ thanks uncle అంటూ క్యారెట్ తీసుకుంటూ, నా కాఫీ అంత బాగుందా? అయితే మీకు కూడా చేసి పెడతా, తాగండి, మీకు ఎలా అనిపించిందో చెప్పండి అంటూ కాఫీ రెడీ చేస్తూ ఉంది. జాన్ ఆమె వైపు చూస్తూ తన కూతుర్ని గుర్తు చేసుకుంటూ ఆమెలో జాస్మిన్ని చూస్తూ ఉన్నారు. సిరిచందన కాఫీ రెడీ చేసిచ్చింది. అక్కడి వాళ్ళు కాఫీ కప్ తీసుకుని అభిరామ్ క్యాబిన్కి తీసుకువెళ్లారు. జాన్ ఆ కాఫీ టేస్ట్ చేసి వావ్ నైస్ కాఫీ అంటూ మెచ్చుకున్నారు. సిరిచందన హ్యాపీ అయిపోయి thanks uncle అంటూ ఉంటే ఆయన నవ్వుతూ ఓకే నీ టైం అయిపోయినట్టుంది అన్నారు. సిరి చేతివాచ్ వైపు చూసుకొని అవును అంకుల్, ఓకే బాయ్, రేపు కలుస్తాను అంటూ బయటకొచ్చింది. జాన్ ఆమెకు జాగ్రత్తగా వెళ్ళమని చెప్పి పంపారు. సిరిచందన బయటకు వచ్చి అభిరామ్ క్యాబిన్ వైపు చూసింది. అతడు కాఫీ తాగుతూ మొబైల్ పట్టుకొని ఎవరికో కాల్ చేస్తూ కనిపించాడు. చూడబోతే ఆ ఫోన్ చేస్తుంది తనకే. మొబైల్ రింగ్ రింగ్తో ఆమె ఉలిక్కిపడి చాటుగా నిల్చొని లిఫ్ట్ చేసింది. అభిరామ్ తడబడుతూ, సిరిచందన గారు ఇంటికి చేరుకున్నారా? మీరు బాగానే ఉన్నారా? ఎందుకో తెలీదు, కాస్త కంగారుగా అనిపిస్తుంది అని ఆమె కోసం ఎంత ఆరాట పడుతున్నాడో ఆమెకు తెలియజేస్తూ కనిపిస్తూ ఫోన్లో వినిపిస్తూ అడుగుతున్నాడు అభిరామ్. సిరిచందన చాటుగా అతన్ని చూస్తూ, హా అభిరామ్ గారు, అయిపోయింది, ఇంటికి వెళ్తున్నా, ఇప్పుడే స్టార్ట్ అయ్యాను, I'm okay, మీకు ఎందుకు కంగారు, నేను బానే ఉన్నాను అని చెప్పింది సిరిచందన.
అభిరామ్ ఆమె మాటలకి సంతోషపడిపోతూ ఆ స్వరం అతడికి ఎంతో ఇష్టం అన్నట్టు మురిసుకుపోతూ, ఓకే అండి, జాగ్రత్తగా డ్రైవ్ చేయండి, కార్ వద్దు అని చెప్పారు, నన్ను రావద్దు అన్నారు, అందుకే కాస్త కంగారు అంతే. నాకు ఆఫీస్లో కాస్త వర్క్ ఉంది, ఇంకో టూ అవర్స్ పట్టొచ్చు, మీరు ఇబ్బంది పడకుండా భోజనం చేసి విశ్రాంతి తీసుకోండి అంటూ అన్నాడు. సిరిచందన అతన్ని చూస్తూనే, ఓకే అండి, నేను ఇబ్బంది పడేది ఏమీ లేదు, మీరు మీ వర్క్ చూసుకొని రండి, ఉంటాను అని ఫోన్ పెట్టేస్తూ ఉంటే అభిరామ్ కంగారుగా, సిరిచందన గారు ఒక్క మాట, ఏమీ అనుకోవద్దు, ఇంటికి చేరుకోగానే ఒక్క ఫోన్ కాల్ చేస్తారా, నాకు రిలీఫ్గా ఉంటుంది అని అడిగాడు. ఆమె సరే అని చెప్పి ఫోన్ పెట్టేసి అతడి వైపు కొన్ని క్షణాలు అలాగే చూస్తూ నిల్చుంది. ఆమె ఫోన్ కట్ చేసింది అని అభిరామ్ చాలా డల్ అయిపోవడం కనిపిస్తుంది సిరిచందనకి. ఎందుకో ఆ ఫీలింగ్ ఇబ్బందిగా అనిపించింది. కానీ అతన్ని తానుగా తెలుసుకోవాలని, మనసారా ప్రేమించాలని ఈ ప్రయత్నం చేస్తున్నా ఆమె తడబడకూడదు అని గట్టిగా ఊపిరి తీసుకొని అక్కడి నుంచి బయటకు కదిలింది. అభిరామ్ అర్జున్ చేసిన మిస్టేక్ సరిచేస్తూ వర్క్లో లీనమయ్యాడు. సిరిచందన ఇల్లు చేరుకుంది అని అక్కడ సెక్యూరిటీ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అభిరామ్కి. రిలీఫ్గా అనిపించినా దిగులు మాత్రం అలాగే ఉంది, ఆమె అడిగినా సరే కాల్ చేయలేదు అని. అర్జున్ అభిరామ్ని అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాడు. అందుకే అక్కడి వర్క్ విషయం చెప్తూ అతడి మూడ్ మార్చే ప్రయత్నం చేస్తుంటే అభిరామ్ చిన్నగా నిట్టూర్చి, తను చేసుకుంటే ఏం, నేను చేసి రిలాక్స్గా ఉంటుంది, ఫ్రూట్స్ తీసుకోమని కాసేపు హోమ్ థియేటర్ ఆన్ చేసుకుని మూవీ చూడమని చెప్తాను అని ఆమెకి కాల్ చేసే ప్రయత్నం చేస్తుంటే అంతలో ఆమె అతడికి కాల్ చేసింది. అంతే, అభిరామ్ రెడ్ బుల్ తాగినంత ఎనర్జీ తెచ్చుకొని నవ్వుతూ ఫోన్ లిఫ్ట్ చేశాడు. సిరిచందన మాట్లాడుతూ చెప్పింది, నేను ఇంటికి వచ్చేశాను, నా కోసం మీరు టెన్షన్ అవ్వకండి, మీకు వర్క్ ఎక్కువగా ఉంది అని తెలుసు అని తడబడి, అదే తెలుస్తుంది, మీ వర్క్ చూసుకొని రండి, వచ్చాక ఇద్దరం కలిసి భోజనం చేద్దాం, అంతవరకు నాకు కొన్ని వర్క్స్ ఉన్నాయి చేసుకుంటా అంటుంటే అభిరామ్ ఆనందపడిపోతూ, ఓకే అండి, బట్ బాగా అలసిపోయి ఉంటారుగా, రిలాక్స్ అవ్వచ్చుగా, వర్క్ అంటూ మళ్ళీ ఎందుకు స్ట్రెయిన్ అవ్వడం, అభి సారీ ఆమె అభిరామ్ చెప్పేది అర్థం చేసుకుని, వర్క్ అంటే నోట్స్ రాసుకోవాలండి అంతే, ఇంకేం పనిలేదు. మీరు నా కోసం టెన్షన్ అవ్వకుండా మీ వర్క్ చూసుకోండి, నేను కూడా కాసేపు విశ్రాంతి తీసుకుని వర్క్ చేసుకుంటా అని కాస్త అతడి మీద శ్రద్ధ చూపుతూ చెప్పి ఫోన్ పెట్టింది. ఆమె చూపిన ఆపాటి ఇంట్రెస్ట్ అతడికి ఎంతో సంతోషం కలిగించిందో మాటల్లో చెప్పలేను. అభిరామ్ హుషారుగా అతడి వర్క్ చేసుకుంటూ ఉంటే అక్కడ ఉన్న అర్జున్ నవ్వుతూ, అభి నిజంగా నువ్వు చాలా మంచివాడివిరా, మంచి ప్రేమికుడు, మంచి హస్బెండ్ కూడా. మరి సిరిచందనకి ఎప్పటికి తెలుస్తుందో అన్నాడు. అభిరామ్ నవ్వుతూ, నా ప్రేమ నిజమైందైతే తప్పకుండా తెలుస్తుందిరా, నాకు ఆ దిగులు లేదు అని చెప్తుంటే అర్జున్ అన్నాడు, ప్రేమించి పెళ్లి చేసుకున్న జంటలు చూశాను కానీ పెళ్లి చేసుకుని ప్రేమించుకోవాలి అనుకుంటున్న జంటని ఇప్పుడు ఇక్కడే చూస్తున్నా అని అతడి క్యాబిన్కి వెళ్ళిపోయాడు. అభిరామ్ కాసేపు సిరిచందన రూపాన్ని మొబైల్లో చూసుకొని మురుసుకుపోతూ నెమ్మదిగా అతడి వర్క్లో లీనమయ్యాడు. దక్ష చాలా సీరియస్గా వర్క్ చేస్తుంది. ఆమెకిప్పుడు తన పోస్టింగ్ సొంత ఊర్లో రావాలి అనే కోరిక కంటే తన ఫ్రెండ్ అమెరికాలో ఉంది, అర్జెంటుగా ఆమె వద్దకు చేరుకోవాలి, ఆమెతో సరదాగా కబుర్లు చెప్పుకోవాలి అంటూ అల్లరి చెయ్యాలి అనే కోరిక ఎక్కువగా ఉంది. తనకి కోరుకున్న జాబ్ వచ్చింది అనే సంతోషం లేకుండా పోయింది. దాంతో తెగ కష్టపడిపోతూ ఎలాగైనా నెక్స్ట్ మంత్ అమెరికా సీనియర్ బ్యాచ్తో ట్రిప్కి తనని ఎన్నుకునేలా వర్క్ ఇంప్రెస్ చేస్తూ కష్టపడుతూ ఉంది దక్ష. ఆమె అవస్థ తనతో పాటు వర్క్ చేస్తున్న కొలీగ్స్ చూస్తున్నారు. ఆమె ఇంట్రెస్ట్, చురుకుతనం వాళ్ళకి నచ్చింది. ఆమె ఇన్నోసెంట్ స్వభావం ఇట్టే ఆకట్టుకునేలా ఉంది. అందుకే తక్కువ సమయంలోనే ఆమెకు అంత ఫ్రెండ్స్ అయిపోయారు. వాళ్ళు అడుగుతున్నారు, ఎందుకంత కష్టపడడం, అమెరికా ప్రోగ్రాంకి నిన్నే సెలెక్ట్ చేస్తారని తెలిసిందిగా, నిన్ను కూడా సెలెక్ట్ చేస్తారు, టెన్షన్ అవ్వకు, అయినా అమెరికా అంటే అంత ఇష్టమా అన్నారు. దక్ష నవ్వుతూ, అమెరికా కాదు, నా బెస్ట్ ఫ్రెండ్ సిరిచందన్ అంటే ఇష్టం. దాన్ని పెళ్ళయ్యాక లైవ్లో చూడలేదు. అసలు మా బావ ఎలా ఉంటాడో దగ్గర నుండి చూడాలి. అంతేకాదు అక్కడ ఇంకో పర్సన్ ఉన్నాడు, కాస్త ఓవర్ చేస్తున్నాడు. అతడికి దక్ష అంటే ఏంటో తెలిసేలా చెయ్యాలి. మూడు చెరువుల నీళ్లు తాగించాలి. ఇవన్నీ చెయ్యాలంటే నాకు అమెరికా ట్రిప్ ఆఫర్ కావాలి.
ఎక్కడా మిస్టేక్ లేకుండా చూసుకుంటే సీనియర్స్తో పాటు నన్ను తీసుకువెళ్తారు అని అసలు విషయం చెప్పింది దక్ష. వాళ్ళంతా నవ్వుతూ ఓకే ఆల్ the best అన్నారు. దక్ష వర్క్ చూసుకొని లంచ్ చేయడానికి అంటూ బయటకు వచ్చింది. ఆమె లంచ్ చేస్తూ సిరిచందనకి ఫోన్ చేసింది. అప్పుడే సిరిచందన ఫ్రెష్ అయ్యి నైట్ డ్రెస్ వేసుకొని కొన్ని ఫ్రూట్స్ బౌల్లో పెట్టుకొని చుట్టూ బుక్స్ పెట్టుకొని హాల్లో కూర్చొని చదువుకుంటూ ఫ్రూట్స్ తింటూ ఉంది. ఆమె పక్కన ఉన్న మొబైల్ రింగ్ అవ్వడంతో ఎవరై ఉంటారు అని చూసింది. దక్ష చేయడంతో హుషారుగా ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంటి మేడం ఎలా ఉన్నారు, ఎప్పుడు మీ రాక అని అడిగింది సిరిచందన. దక్ష నవ్వుతూ, నా రాక కోసం నువ్వు అక్కడికి రావాలని నేను చాలా ఎదురు చూస్తున్నాం, బట్ లేట్ అయ్యేలా ఉంది సిరి, అందుకే నేను ఇంకాస్త కష్టపడుతున్నా, ఎలా అయినా నెక్స్ట్ మంత్ అక్కడ ఉంటా అని మాట్లాడుతూ, ఆంటీ వాళ్ళు వస్తున్నారంటగా, నిన్ను చూసి నాకు నువ్వు ఎలా ఉన్నావో కాల్ చేసి చెప్పమని అడిగాను, ఆంటీ నవ్వుతూ సరే అన్నారు అని చెప్తుంటే సిరిచందన చిన్నగా నవ్వి, దక్ష నేను చాలా హ్యాపీగా ఉన్నాను, నా లైఫ్లో పెళ్ళయ్యాక అంతా మారిపోయింది. సిరిచందన ఇంకా సెల్ఫ్ కాన్ఫిడెంట్ కోల్పోయి బ్రతకాల్సిందే అనుకున్నాను, బట్ నేను ఇండియాలో ఎంత ఫ్రీడమ్గా అమ్మా నాన్న మధ్య సంతోషంగా ఉన్నానో అంతే సంతోషంగా ఇక్కడ ఉన్నాను. నా చదువు కంటిన్యూ చేస్తున్నా, అలాగే చిన్న జాబ్ అని అక్కడితో స్టాప్ చేసి అదే కాఫీ చేయడం నేర్చుకున్నా. నేను బాగున్నా దక్ష, నువ్వు నా కోసం దిగులు పడకు, నువ్వెక్కడా స్ట్రెయిన్ అవ్వకు అని చెప్తుంటే దక్ష సంతోషపడిపోయి, అంటే అభిరామ్ బావ సూపర్ అనమాట, మనిషి అందం మనసు ఇంకా అందం, నువ్వు లక్కీ సిరి అంటూ అభిరామ్ని పొగిడింది. సిరి చిన్నగా నవ్వి, మనిషి అందం చూస్తే తెలిసింది, మనసు అందం అన్నది ఇప్పుడిప్పుడే తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాలే, తెలుస్తుంది, అంతవరకు వెయిట్ చేయాలి అనుకొని, ఓకే దక్ష, నీకు ఒకే విషయం చెప్పాలి, స్రవంతి నాకు ఫోన్ చేసింది, పాపం అది ఏదో సమస్యలో ఉన్నట్టు ఉంది, డబ్బు అడిగింది ఇచ్చాను, దాని సమస్య సాల్వ్ అయి ఉంటుంది అని చెప్తుంటే దక్ష చిరాగ్గా, అదేంటి నిన్ను డబ్బు అడగడం, దాన్ని నేను కలిశాను, అప్పుడు ఏమీ చెప్పలేదు, పైగా దాన్ని పెళ్లి చేసుకున్నవాడు బాగా చూసుకుంటున్నాడు, వారంలో పెద్ద జాబ్ వస్తుంది అని చెప్పింది, నేను దాన్ని చివాట్లు పెట్టాను అని స్రవంతి అమ్మగారి పరిస్థితి చూసి చాలా బాధ కలిగిందని చెప్పింది.
సిరిచందన ఫీల్ అవుతూ, అసలేమైంది, దానికి ఎందుకు ఇలాంటి పని చేసింది, నాకు అస్సలు నచ్చలేదు, నీకంటే కోపం వచ్చింది నాకు, కానీ అది ఎంత సమస్యలో ఉందో ఎప్పుడూ అడగని మనిషి డబ్బు అవసరమనేసరికి ఇచ్చే పరిస్థితిలో ఉండి కూడా ఇవ్వకపోతే నేను ఫ్రెండ్ ఎలా అవుతాను, అందుకే ఇచ్చాను అని స్నేహితురాలి కోసం కాసేపు మాట్లాడుకొని, సరే వీలు చూసుకొని ఇంకొకసారి దాన్ని వెళ్ళి కలుస్తా అని చెప్పింది దక్ష. సిరి ఓకే నీ ఫోన్ పెట్టేసి నోట్స్ స్టడీ చేస్తూ ఉంది. టైం పదకొండు అవుతుండగా అభిరామ్ ఇల్లు చేరుకున్నాడు. అతడికి చాలా అలసటగా ఉంది. అలాగే సిరి తను వచ్చే వరకు భోజనం చేయకుండా వెయిట్ చేస్తానని చెప్పడంతో కాస్త హడావిడిగా వర్క్ ఫినిష్ చేశాడు. లేదు అంటే అర్ధరాత్రి అవ్వచ్చు అతడు ఇల్లు చేరుకునేసరికి. మొన్నటి వరకు ఒంటరివాడు ఇంటికి రాకుండా ఆఫీస్లో నిద్రపోయినా అడిగేవాళ్లు లేరు. కానీ ఇప్పుడు తన కోసం తన భార్య ఇంట్లో ఉంది. ఆమె కోసం అతడి ఆరాటం అంతా ఇంత కాదు. అభిరామ్ ఇల్లు చేరుకున్నాడు. ఆ ఇంట్లో వర్కర్స్ ఎవరూ పనివాళ్లు చేసి వెళ్ళిపోతూ ఉంటారు. ఒక భీమ్ ఒక కుక్ భీమ్ మాత్రం అదే ఇంట్లో చాలా ఏళ్లుగా ఉంటున్నాడు. అతడు ఇండియన్, అంతేకాకుండా అభిరామ్కి ఆత్మీయుడు. వయసు యాభై ఐదు దాటి ఉంటాయి. బ్రహ్మచారి. అభిరామ్ పెళ్లి చేసుకున్నాడు. అతడి లైఫ్లో అంతా సంతోషం నిండిపోవాలని కోరుకుంటున్నాడు. అర్జున్ భీమ్ని వారం రోజులు లీవ్ పెట్టమని, ఆ జంటకి ఇబ్బంది ఉండకూడదని చెప్పి తన ఇంటికి తీసుకువెళ్ళాడు. భీమ్ కూడా సంతోషంగా వెళ్ళాడు. కానీ రెండు రోజులకి అతడికి పిలుపు వచ్చింది. ఏమై ఉంటుందో అని కంగారుగా వచ్చి చేరాడు. ఇక్కడికొచ్చి చాలాసేపు అవుతుంది, ఇంట్లో ఎవ్వరూ లేరు. అభిరామ్ బాబు పెళ్లి చేసుకున్న అమ్మాయి ఎలా ఉంటుందో చూడాలని ఆశగా ఎదురు చూస్తున్నాడు భీమ్. ఆమె రావడం, స్నానం చేసి హాల్లో కూర్చోవడం కనిపించింది. అంతే ఆతృతగా ఆమె ముందుకు వెళ్ళి, నేనిక్కడ కుక్ భీమ్ని, మీ వారు నా చేతి వంటతో చాలా ఏళ్లుగా ఉంటున్నాడు. ఇక మీదిగా మీరే మీ ఆయనకి అన్నీ చేసి పెట్టాలమ్మా. నేను నీకు అన్నీ నేర్పిస్తా. మీరు చాలా బాగున్నారు, అభిరామ్ బాబు అదృష్టవంతుడు అంటూ మెచ్చుకొని, అమ్మ నీకు కాఫీ తెచ్చివ్వనా అని అడిగారు. ఆమె చిన్నగా నవ్వి, వద్దండి, నాకు ఆకలిగా ఉంది, ఫ్రూట్స్ ఏమైనా పెట్టండి అని అడిగింది. భీమ్ హడావిడిగా ఆమెకు బౌల్ నిండా పళ్ళు తెచ్చిచ్చాడు. నైట్కి డిన్నర్ రెడీ చేస్తున్నట్టు చెప్పి వెళ్ళాడు.
సిరిచందన అతన్ని ఇంట్రెస్టింగ్ గా చూసి నవ్వుకొని చదువుకుంటూ ఉంది. అభిరామ్ రావడమే భీమ్ ఎదురుపడి, బాబు అమ్మాయి భలే ఉంది, బంగారు బొమ్మల, నువ్వు లక్కీ తెలుసా, ఎందుకు ఆలస్యం చేశావు? అయినా నన్ను వారం రోజులు రెస్ట్ తీసుకోమని చెప్పారు కదా, మరి అది అంత తొందర ఏమొచ్చింది నీకు? ఆఫీస్కి నాకు వంట ఆఫీస్కి నాకు వంటకి అని అతడితో ఉన్న చదువు చనువుతో అడిగారాయన. అక్కడి పరిస్థితి తెలియని భీమ్ ప్రశ్న అభిరామ్ అర్థం చేసుకుని, భీమ్ నేను తర్వాత మాట్లాడతా, ప్రస్తుతం తన ఆకలితో ఉంది ఉండుంటుంది, నేను ఫ్రెష్ అయి వస్తాను, ఇద్దరికి ఫుడ్ రెడీ చేసి పెట్టు అని వెళ్ళిపోయాడు. అభిరామ్ కళ్ళలో ఏదో నిరాశ కనిపించింది అతడికి. అభిబాబు చూస్తే ఇలా ఉన్నారు, ఆ పాప చూస్తే అలా ఉంది, అసలేం జరిగింది అని ఆలోచిస్తూ కిచెన్ వైపు వెళ్ళిపోయాడు భీమ్. అభిరామ్ హాల్లో దృశ్యం చూసి ఆశ్చర్యపోయాడు. ఇంతకీ అక్కడ హాల్లో ఏం జరుగుంటుంది? మీరెవరైనా గెస్ చేసి నాకు కామెంట్ చేయండి. ఇక అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. Thank you for watching. Bye.